Welcome to MMC news.
ఓం శ్రీ మహాగణాధిపతహాం తదివతారాబలం తదివిద్యాబలం కళ్యాణాయ శ్రీనివాసాయ మంగళం సర్వమంగళ మాంగళ్యే శ్రీ త్రయంబక దేవి నారాయణ నమస్తుతే. ఓం లక్ష్మీనారాయణభ్యా నమః. ఓం వాణి హిరణ్యభ్యా నమః. ఓం అరుంధతి వశిష్ఠ సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి ఓం కర్పూరం సమర్పయామి. ధూపం ఆకర్పయామి. నారికేళ బలం సమర్పయామి. టెంకాయలు కొట్టండి, కొట్టండి.
అవుతున్నాయి కానీ ఇప్పుడు ఉండే టైమింగ్ అవ్వటం లేదు. అందుకని టైమింగ్ మారాలంటే పర్మిట్ తీసుకోవాలి.
భారతీ బస్సు డీల్ చేస్తారు.
టైమింగ్ మార్చారంటే మళ్ళీ
ఇప్పటి నుంచి ఉంది చెన్నై బస్సు ఉంది. ఇప్పుడు చెన్నైకి మనం వెళ్ళేటప్పుడు కూడా
ఆ టైమింగ్ మార్చారంటే మీకు లోడింగ్. కడప బస్సు కూడా 6 గంటలకు ఉండింది కదా.
తదివతారాబలం తదివిద్యాబలం కళ్యాణాద్భుత శ్రీనివాసాయ మంగళం తదివతారాబలం తదివిద్యాబలం లోకనాల భవన చక్రం గోపాల తదివతారాబలం తదివిద్యాబలం కళ్యాణ
అంటే 7, 8 కొత్త బస్సు, 8 బస్సులు వచ్చాయి. 11 రీప్లేస్మెంట్.
రెండు బెంగళూరు కూడా పెట్టలేదు సార్. చెన్నై ఒకటి, 64 షెడ్యూల్స్ ఉంది మొత్తం. ఇప్పుడు ఏవైతే 30 కిలోమీటర్లు 64 ఆ బస్సుల స్థానంలో కొత్త పాత బస్సులు కన్వర్షన్ చేసుకుంటాం.
ప్రభుత్వం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఈ కొత్త బస్సులు నిర్మిస్తున్నా అంటే అది చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఆలోచన, దూరదృష్టి. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత ప్రయాణికులు కూడా సురక్షితంగా ఉండాలి, వాళ్ళు కూడా మంచి లగ్జరీ బస్సుల్లో వెళ్ళాలి అనే కాన్సెప్ట్తో ప్రైవేటే కాదు ప్రభుత్వం బస్సులు కూడా లగ్జరీగా ఉంటాయని చెప్పి నిరూపించింది ఈరోజు చంద్రబాబు నాయుడు. మంచి సూపర్ డీలక్స్లు వేసి ఈరోజు వెంకటగిరి టు బెంగళూరు, అదేవిధంగా బెంగళూరు టు వెంకటగిరి, అదేవిధంగా వెంకటగిరి టు తిరుపతి, వెంకటగిరి శ్రీశైలం, అదేవిధంగా తిరుమలకి ఇవన్నీ కూడా 15 లక్షల కిలోమీటర్లు పూర్తయినటువంటి బస్సులు అన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు పక్కన పెట్టి అవి షార్ట్కట్ రూట్లోకి ఏవైతే డీలక్స్ పోతాయో ఆ బస్సులు ఆర్డినరీ బస్సులు కన్వర్ట్ చేసి మరి దూర ప్రాంతాలకు పోయేటువంటి బస్సులు అన్నీ కూడా ఈరోజు కొత్త బస్సులు వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రైవేటే కాదు, ప్రభుత్వ బస్సులు కూడా లగ్జరీగా ఉంటాయని చెప్పనేసి ఈరోజు ప్రూవ్ చేస్తున్నాడు. గతంలో ఎలాంటివి లేవు. అసలు ఆ బస్సు చేరుతుందో కూడా తెలియదు, చేరుతుందా లేదని కూడా తెలియదు, అనుమానాలు ఉండేవి. అలాంటిది ఈరోజు ప్రభుత్వం తరపున బస్సులన్నీ కూడా ఏమైతే కిలోమీటర్లు ఎక్కువైనాయో అవన్నీ కూడా మార్చేదానికి రాష్ట్రం మొత్తం కూడా బస్సులు ఇస్తున్నారు. అందులో ఈరోజు మనకి వెంకటగిరికి 11 బస్సులు ఇచ్చారు. ఇంకా కూడా కొన్ని బస్సులు ఏవైతే కిలోమీటర్లు పూర్తయినాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసేదానికి సిద్ధంగా ఉందని చెప్పని కూడా ఈ ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నా.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.